రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు మీరు తారీఖు చూసుకోవచ్చు, పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పద్దెనిమిది అనమాట. ఈరోజు తాజాగా రైతు భరోసా సంబంధించి ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో మీ అందరికీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ చేయడం జరిగిందనమాట. ఎవరైతే నాలుగు, ఐదు, ఆరు, పది, ఇరవై ఎకరాల వరకు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికైతే డబ్బులు అనేవి అయితే ఖాతాల్లో జమ చేశారు. మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు, మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే ఆల్రెడీ పడ్డాయి. హండ్రెడ్ పర్సెంట్ మీ ఖాతాల్లో డబ్బులు పడ్డాయి. ఒకసారి చెక్ చేసుకొని అమౌంట్ కనుక మీకు పడకపోతే మీరు ఏం చేస్తారంటే, అన్న నాకు అమౌంట్ రాలేదు అని చెప్పేసి అయితే వీడియో కింద కామెంట్ అని ఉంటుంది, ఒకసారి ఆ కామెంట్లోకి వెళ్ళి ఒక కామెంట్ చేయండి. అలానే పైన మీకు ఒక లైక్ సింబల్ ఉంటుంది, ఆ వీడియోని లైక్ చేస్తే మీకు అమౌంట్ పడని వాళ్ళకి ఎప్పుడనేవి అమౌంట్ పడుతున్నాయి అని చెప్పేసి నేను స్పష్టత మీకైతే ఇవ్వబోతున్నాను అనమాట. రైతు భరోసాపై ప్రభుత్వం అయితే దృష్టి పెట్టింది. ఆల్రెడీ రెండు లక్షల వరకు రుణమాఫీ ప్రక్రియలన్నీ మొత్తం అయితే పూర్తి చేసింది. ఏదైతే ప్రభుత్వం మనకి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఉన్నాయో అందులో వచ్చేసి ప్రతి ఒక్కటైతే కంప్లీట్ చేసుకుంటూ అయితే వస్తుందన్నమాట. అయితే ఇక్కడ అందులో పెట్టిన భాగంగానే రైతు భరోసా అనే పథకం కూడా మనకైతే అమల్లోకి అయితే తెస్తున్నారనమాట. మనకి ఆల్రెడీ ఒక్కొక్కటి మనకి అమల్లో చేస్తున్నారు కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు మనకి రుణమాఫీ ప్రక్రియ కూడా పూర్తయింది కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం వచ్చేసి రైతు భరోసా మీద దృష్టి పెట్టింది. రైతు భరోసా పైన మనకైతే ఒక చిన్న అప్డేట్ కూడా అయితే మనకైతే రావడం అయితే జరిగిందనమాట. రైతు భరోసా డబ్బులు ప్రతి ఒక్క రైతులకైతే విడుదల చేస్తున్నట్టు ప్రభుత్వమే స్పష్టత ఇచ్చిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, త్వరలోనే రైతు భరోసా పథకం అమలు చేస్తున్న సీఎం, రైతులకి సీఎం రేవంత్ రెడ్డి అయితే మరో గుడ్ న్యూస్ అయితే చెప్పారు. త్వరలోనే రైతు భరోసా పథకం అయితే అమలు చేస్తామని చెప్పేసి గోల్కొండలో మనకైతే గోల్కొండ కోటలో అయితే స్వాతంత్ర దినోత్సవం రోజు ఫ్లాగ్ ఎగిరేస్తూ మనకైతే ఒక స్పష్టత అయితే ఇచ్చారనమాట. అయితే ఇక్కడ ఏమని చెప్తున్నారంటే ప్రస్తుతానికి వచ్చేసి ఈ రుణమాఫీ ప్రక్రియ అయితే అయిపోవాలి అని చెప్పేసి మొన్న అయితే చెప్పారనమాట. రుణమాఫీ ప్రక్రియకి చాలా వరకు డబ్బులు అయితే తెచ్చారు. పద్నాలుగు లక్షల వేలు పద్నాలుగు లక్షల కోట్లు కూడా మనకైతే తీయడం అయితే జరిగింది కాబట్టి అవి అందులో వచ్చేసి ఒక లక్ష మందికే మనకైతే అమౌంట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది రుణమాఫీలో. సో మిగతా అమౌంట్లు ఏవైతున్నాయో అవన్నీ రైతులకి రైతు భరోసా పథకం కింద అమలు చేయాలి అని చెప్పేసి మనకి అమౌంట్ అయితే రెడీ చేశారనమాట. ప్రస్తుతానికి రైతు భరోసా అమౌంట్ ఇవ్వడానికైతే అంత రెడీగా అవుతుంది. అమౌంట్ అనేది తాజాగా ప్రతి ఒక్కరికి జిల్లాల వైజ్గా విడుదల చేయడం అయితే జరుగుతుంది. మీకు మీ జిల్లాకైతే ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తుందన్నమాట. జిల్లాల వారీగా లిస్ట్ అయితే చే సెండ్ చేస్తారు. వారం రోజుల్లో మొత్తం అన్ని జిల్లాల వారికి అయితే విడుదల చేస్తారు. మీది ఏ జిల్లా ఏ ఊరైనా కానీ వారం రోజుల్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడతాయి. డబ్బులు పడ్డ మరో క్షణమే మీ అందరికైతే ఖాతాల్లో డబ్బులు పడ్డాయి. రైతు భరోసా పథకం కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించి వానాకాలం సీజన్ అని చెప్పేసి మీకు ఎకరానికి పదిహేను వేలు చొప్పున రెండు ఎకరాలు ఉంటే ముప్పై వేల పదహారు రూపాయలు మీ అందరి ఖాతాల్లో డబ్బులు జమ అవుతున్నాయి. రెండు సీజన్లు కలిపి ప్రభుత్వం ఏమంటుందంటే ఒకటేసారి అయితే అమౌంట్ ఇస్తాం కానీ సీజన్ వైజ్గా అయితే ఇవ్వము, రెండు సీజన్లు కలిపి ఇక్కడ స్పష్టత ఇచ్చారు చూడండి. ఒక్కొక్క ఎకరానికి రెండు సీజన్లు కలిపి పదిహేను వేల చొప్పున అయితే ఇస్తాం. అది కౌలు రైతులైనా కావచ్చు, అలానే రైతు కూలీలు కావచ్చు, ప్రతి ఒక్కరికి అమౌంట్ అయితే పదిహేను వేల చొప్పున ఎకరానికి అయితే ఇస్తామని చెప్పి స్పష్టత ఇచ్చారనమాట. మీరు ఏం వరే కానవసరం లేదు, మీకు అమౌంట్ అయితే ముప్పై వేల రూపాయలు రెండు ఎకరాలకి ఎకరానికి పదిహేను వేల పదహారు రూపాయలు మీ అందరి ఖాతాల్లో జమ చేస్తున్నారనమాట. ప్రతి ఒక్కరికి స్పష్టత అనేది అయితే ప్రభుత్వం అయితే ఇచ్చింది. మీరు మీ ఖాతాలో అయితే చెక్ చేసుకొని రెడీగా ఉండండి. అమౌంట్ పడ్డ వెంటనే మీరైతే తప్పకుండా నాకు తెలియజేయండి, ఒక కామెంట్ పెట్టండి, లేకపోతే టెలిగ్రామ్ లింక్ ఉంది, టెలిగ్రామ్లో జాయిన్ కాండి. తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో అర్థమయ్యేటైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకుంటే మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. రైతు కూలీలకు కావచ్చు, రైతు భరోసా సంబంధించి ఎవరైతే రైతులు కావచ్చు, మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. అమౌంట్ అయితే అందరి ఖాతాల్లో జమ చేశారు. మీరు స్పష్టంగా మనకు ప్రభుత్వమే చెప్పింది. ఓకే, ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే మాత్రం తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, అందరికీ ఈ వీడియోలో అర్థమయ్యేటైతే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మిగతా వాళ్ళకైతే షేర్ చేసేయండి. Okay, thanks for watching. Thank.